కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక హక్కులను కాలరాస్తున్నాయని, పెట్టుబడిదారుల పక్షాన ఉండి కార్మికులను అణగదొక్కే చట్టాలు తీసుకొస్తున్నారని, వీటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడాలని ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు గ్రామంలో మేడే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా పని గంటల తగ్గింపు కోసం దశలవారీ పోరాటం జరిగిందని, గతంలో 12 గంటలు పని చేయించుకునే పద్ధతి ఉండేదని, ఈ పద్ధతిని రద్దు చేసి 8 గంటల పనిదినం ఉండాలని ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం నినదించి 8 గంటల పనిదినం సాధించారని, అయితే ఇప్పుడు మళ్లీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్కీమ్ వర్కర్లపై కార్మిక వర్గంపై పనిభారం పెంచి పని గంటలు పెంచి చేయిస్తున్నారని, దీనివల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, ఒక పక్క పెరుగుతున్న ధరలు మరియు పెరిగిన పనిభారం అధిక ఒత్తిడికి గురవుతున్నారని అన్నారు. 40 కార్మిక చట్టాలను 4 కోళ్లలాగా మార్చి వ్యవసాయ రంగాన్ని నాశనం చేసే విధానాలు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుందని, అందుచేత వీటన్నింటికీ వ్యతిరేకంగా కార్మిక వర్గం నిలబడాలని ఈ నెల 20వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే హర్తాల్ కార్యక్రమంలో అందరూ పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో P Satyadurga, G Satyaveni, M Sumalatha, G Lavanya, P Bujjamma, K Anumavathi, S Mangadevi, G Mangadevi, B Bhagyavathi, Chennakesari పాల్గొన్నారు.
మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్లో ఒక కేజీ బెండకాయలు కావాలంటే 700-800 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. కేజీ బియ్యం 800, 700 ఉంది. చికెన్ కూడా 800 ఉంది. ఇలాగా అన్ని ధరలు కూడా పెరిగిపోయిన కారణం ఏంటంటే ఆర్థిక సంక్షోభం వచ్చింది. అలాగే మొన్నటిదాకా జరిగినటువంటి పాలస్తీనా మీద జరిగినటువంటి యుద్ధం కానీ అక్కడ కూడా పాపం కరువు కాటకాలతో అల్లడిపోతా ఉన్నారు. కారణం ఏంటంటే అమెరికా పెత్తనం ఏదైతే ఉన్నదో ఈ దేశాల మీద అమెరికా ప్రత్యేకించి తెరసాటు ఆ బలహీనపడినటువంటి దేశాల మీద దాడులు చేయిస్తూ ఉంది. ఆ దాడులు చేయించడం వల్ల అక్కడ ప్రాణ నష్టం జరుగుతూ ఉంది, ఆస్తి నష్టం జరుగుతూ ఉంది, ప్రజలు అడుక్కు తినేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, ఈరోజు ప్రపంచంలో బాగా డబ్బున్నటువంటి దేశం ఏదంటారమ్మా చెప్పండి గట్టిగా. అమెరికా. అమెరికా పెద్ద దేశం, దేశం పెద్దది కదా, 30 కోట్ల మంది జనాభా, కానీ ఆర్థికంగా బలపడినటువంటి దేశం అని అంటారు. ఈవేళ అమెరికా కూడా చాలా సంక్షోభంలో కూడా కూరుకుపోయింది. ఒక చైనా మాత్రమే ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో ముందుకు పోతా ఉంది. ఎందుకంటే చైనాలో ఒక బండికి కట్టినటువంటి జోడి ఎద్దులు బండిని ఎలాగైతే సమానంగా తీసుకెళ్తాయో ఆ విధంగా ఒక పక్కనే వ్యవసాయ రంగాన్ని, మరో పక్కన పారిశ్రామిక రంగాన్ని జోడి ఎద్దులుగా నడిపించి ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలు సమకూరుస్తూ ఇవాళ ప్రపంచంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి.
అందుచేత ఈవేళ అమెరికా కూడా గుప్పుడు ఇప్పితే ఏమైతే